హాయ్ అండి. ఈరోజు నువ్వులతో అమ్మమ్మల కాలం నాటి నువ్వులు ఉండలు చేసి చూపిస్తానండి. అమ్మమ్మలైతే ఇలాగే బెల్లాన్ని దంచుకుని నువ్వులు ఉండలు చేసుకునేవారండి. ఇప్పుడైతే పాకం పట్టి చేస్తున్నాం కదండి, అది కూడా మరోసారి పాకంతో కూడా చేసి చూపిస్తాను. నేనైతే పావు కిలో నువ్వుపప్పు, తెల్ల నువ్వుపప్పు తీసుకున్నానండి. స్టవ్ మీద పాను పెట్టి నువ్వుపప్పు అందులో వేసేసానండి. గ్యాస్ మంట చిన్నగా పెట్టుకుని నువ్వుపప్పుని చక్కగా మెల్లగా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలండి. చూసారా, ఇలా సన్నగా వేపుకోవాలి, కంగారు పడకూడదు. లేట్ అయినా సరే కలర్ మారకూడదు, పచ్చిపోయేలాగా వేపుకోవాలన్నమాట. చాలామంది నువ్వుపప్పు ఉండలు తినడానికి ఇష్టపడరు కానండి, ఈ నువ్వుపప్పు ఉండల్లో చాలా విటమిన్స్, పోషకాలు ఉన్నాయండి. దానివల్ల మన హెల్త్కి చాలా మంచిదనమాట. చూసారా, నువ్వుపప్పు అయితే ఏగిపోయింది. నేను పక్కకు తీసి పావు కిలో నువ్వుపప్పుకి పావు కిలో బెల్లం తీసుకున్నానండి. అంటే సమానంగా తీసుకోవాలి బెల్లం కూడా. ఇంకొంచెం బెల్లం ఎక్కువ తీసుకున్నా కూడా పర్వాలేదు. చూసారా, ఇలా బాగా మెత్తగా బెల్లాన్ని జిగురొచ్చేలాగా, పాకం వచ్చేలాగా బాగా దంచుకోవాలండి. సనికిల్లో అయితే సనికిల్లో, మిక్సీలో అయితే మిక్సీలో, లేదంటే రోట్లో ఎలాగైనా చూడండి ఇలా పాకం వచ్చేయాలండి. సలివిడిలాగా అయిపోవాలి బెల్లం. అందుకే నేను కుంది బెల్లం తీసుకున్నానండి. చూసారా, ఇలా సలివిడిలా అయిపోవాలన్నమాట అండి బెల్లం. అలా జిగురొచ్చేలాగా బాగా దంచుకుని మనం వేపి పక్కన పెట్టాం కదండి నువ్వుపప్పు, అందులో వేసేసుకోవాలండి బాగా దంచుకుని. నేనైతే దంచడం అయిపోయిందండి. చూడండి, సలివిడిలాగా అయిపోయింది. తీసి నువ్వుపప్పులో అయితే వేసేస్తున్నాను. రోజు ఉదయాన్నే తింటే మంచిదండి ఈ నువ్వుపప్పు ఉండ. కొంచెం నేను నువ్వుపప్పులో బెల్లం దంచి వేసేసాను కదండి, ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. సరిపోతుందండి నాలుగు స్పూన్లు నెయ్యి, టేస్ట్గా ఉండడం కోసం. వేసుకోకపోయినా పర్వాలేదు. చూడండి, ఇలా బాగా కొంచెం కష్టమవుతుందండి కలుపుకోవడానికి, అయినా సరే మెల్లగా మొత్తం పప్పు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. నేనైతే కలిపేసాను. అదే చేత్తో ఉండలు కూడా చుట్టేస్తున్నాను చూడండి. కొంచెం గట్టిగా నొక్కుకోవాల్సి వస్తుందండి ఉండ, ఎందుకంటే కొంచెం మనకి పాకం కాదు కదండి ఇది. ఇలా ఉండలుగా చుట్టేసానండి. చిన్న చిన్న ఉండలు చుడుతున్నానండి, మరి పెద్దవి చుట్టట్లేదు. కావాలంటే మీకు ఎవరికి ఇష్టం వచ్చిన సైజు వాళ్ళు చుట్టుకోవచ్చు అన్నమాట.
చూస్తారా, ఇలా చిన్నగా ఉండలుగా చుట్టుకుంటే ఒక గంటకే అవి బీసిపోతాయండి. మన సున్నుండల టైప్లో గట్టిగా అయిపోతాయి. అయిపోయినాయండి. నేనైతే నువ్వుల ఉండలు రెడీ చేసేసాను. ఇందులో చాలా పోషకాలు ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఇలాంటి నువ్వులు ఉండలు పెట్టండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. పెద్దవాళ్ళు కూడా రోజు ఒకటి తీసుకుంటే చాలా మంచిది. మీకు కూడా నచ్చింది కదండి, like and share and subscribe. Thank you for watching time.